మియావాకి అటవీ పద్ధతిలో గుంటకు మనం వంద మొక్కల వరకు పెట్టుకోవచ్చు, ప్రతి స్క్వేర్ మీటర్కి ఒక మొక్క. ఈ మొక్కల రకాలలో మనం చెప్పుకున్నట్టు పూలు, పండ్లు, అటవీ జాతి, నైట్రోజన్ ఫిక్సింగ్లో అటవీ జాతులలో మనం సహజంగా కొన్ని ఎంచుకోవాల్సిన మొక్కలు ఇది కానుగ మొక్క. కానుగ మొక్క ఏంటంటే మనకు మంచి ఆక్సిజన్ ఇస్తుంది. సో మంచి ఎయిర్ ప్యూరి ప్యూరిఫికేటర్ అన్నమాట. అలాగే దీని లీఫ్ ఎప్పుడైతే డ్రాప్ అయ్యి భూమిలో పడుతుందో ఇది కంపోస్ట్లా మారుతుంది. ఇది పెస్ట్ కంట్రోల్లో పనిచేస్తుంది. మనం అలాగే దురిసెన మొక్క ఉంది, అది కూడా నైట్రోజన్ ఫిక్సింగ్లా పనిచేస్తుంది. దాన్ని ఎప్పుడైతే దాని ఆకు మనకు భూమిలో పడుతుందో అది మంచి కంపోస్ట్ ఇస్తుంది. ఇప్పుడు పూల మొక్కలు పెట్టుకున్నప్పుడు ఏంది, ఫ్లవర్ ద్వారా తేనెటీగలు ఆకర్షించి అవి ఏవైతే చీడపీడలు ఉంటాయో వాటిని కంట్రోల్ చేస్తుంది. మళ్ళీ మునుగ నైట్రోజన్ ఫిక్సింగ్ చేస్తుంది. దాంతోపాటు మనం కూరగాయలు అవి పెట్టుకుంటాం కదా, అది మనకు వస్తుంది. వీటికి వచ్చే పెస్ట్ను ఎక్కువగా అట్రాక్ట్ చేసేది మాత్రం ఇప్పుడు ఉన్న పూల మొక్కలు, కొన్ని ట్రాప్ క్రాప్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసుకుంటే ఈ దాంట్లో దురిసెన ఎక్కువ ట్రాప్ అంటే పెస్ట్కు గురవుతుంది. అంటే మనం ఎంచుకున్న దాంట్లో కొన్ని సహజంగానే పెస్ట్ అట్రాక్ట్ చేసుకునే మొక్కల్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. అలాగే వేప కూడా పెట్టుకుంటాము. వేప అక్కడ ఒకటి ఉంది. వేప కూడా మనకు చాలామందికి తెలిసిందే రైతులకు, వేప ఎలా పనిచేస్తుంది చీడపీడలకు, అలాగే దాని ఆకు ఎలా మనకు భూమికి కంపోస్ట్ ఇస్తుంది అన్నది మనం వేప పెట్టుకోవచ్చు. దాంతోపాటు ఇప్పుడు సీతాఫలం చాలామందికి ప పండు కోసమే కల్టివేట్ చేస్తాం అనుకుంటాం, కానీ సీతాఫలం ఆకు పెస్ట్ రిపెలెంట్ అన్నమాట. అది కూడా మనకు దాని వేరు వ్యవస్థ ద్వారా పెస్ట్ను కంట్రోల్ చేస్తుంది. అంటే ఇప్పుడు ఒక్కొక్క రకమైన మొక్కల వేరు వ్యవస్థ దగ్గర బ్యాక్టీరియా డెవలప్మెంటే కాకుండా ఒక్కొక్క రకమైన స్మెల్ రిలీజ్ చేస్తాయి, కొన్ని హార్మోన్స్ రిలీజ్ చేస్తాయి ఈ మొక్కలు. దాని ద్వారా భూమిలో నుండి వచ్చే పెస్ట్ కావచ్చు, బయట నుండి అటాక్ చేసే పెస్ట్ను ఇవి రిఫ్లెక్ట్ చేసి అడ్డుకుంటాయి. కొంతవరకు పెస్ట్ అటాక్ అవుతుంది. దాన్ని మనం ఒకవేళ మీరు కంట్రోల్ చేసుకోవాలనుకున్నంటే మన కషాయాలు ఉపయోగించి చేసుకోవచ్చు. ఇది అటవీ పద్ధతి కాబట్టి మనం ఇలా మన ప్రమేయం ఉండకుండా పెంచుకోవాలి. దానికోసం మనం మొక్కల ఎంచుకునే సమయంలో చాలా జాగ్రత్త వహించాలి. ఇందులో చాలా రకాలు ఉంటుంది. మనకు అటవీ పద్ధతి కాబట్టి మూడు నాలుగు లేయర్ల రూపంలో తీసుకోవాలి. మొదటి లేయరు కలప హైటు పెరిగే దీర్ఘకాలికంగా పండే పంటకు సంబంధించిన మొక్క తీసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు శ్రీగంధం కావచ్చు, ఎర్రచందనం కావచ్చు, అలాంటి మొక్కలు తీసుకొని కొన్ని పెట్టుకోవచ్చు. ఇందులో పెట్టుకుంటే ఏంది, అది పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల తర్వాత వస్తాయి. ఇప్పుడు ఐదు సంవత్సరం మూడు సంవత్సరాల నుండి ఒక పది పదిహేను సంవత్సరాలు వచ్చే పంట మామిడి కావచ్చు, జామ కావచ్చు, సీతాఫలం కావచ్చు, సపోటా కావచ్చు, ఇలాంటి పండ్ల మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. మళ్ళీ దానికంటే కొద్దిగా తక్కువ సమయానికి వస్తే అరటి, పపాయ, మునగ ఇలాంటి తొమ్మిది నెలల నుండి ఒక మూడు నాలుగు సంవత్సరాలు క్రాప్ ఇచ్చే ఈ పంటలు ఉంటాయి. మళ్ళీ పోతే మన కోసం మన కోసం కానీ పక్షుల కోసం కానీ మల్బరీ పెట్టుకోవచ్చు కొన్ని మొక్కలు, పండ్లు. అది పోతే పూలు కూడా మనం పెట్టి అంటే ఇవి ఇంకా స్వల్పం, అంటే వన్ ఇయర్ కాకముందే మనకు రెండు మూడు నెలల నుండే పూలు స్టార్ట్ అవుతుంది. దాంతోపాటు మొక్కజొన్న పెట్టుకున్నాం. మొక్కజొన్న పెసర మనం ఇది ఎప్పుడైతే మియావాకి పెట్టుకుంటామో మనం వన్ మీటర్ డిస్టెన్స్ పెట్టుకున్నాం, మధ్యలో స్టార్టింగ్లో వన్ మీటర్ స్పేస్ ఉంటుంది. ఆ మధ్యలో మనం మొక్కజొన్న కానీ బెండ కానీ లేదంటే పెసర కానీ ఇలాంటివి పెట్టుకున్నప్పుడు మొక్కజొన్న పెసర నైట్రోజన్ ఫిక్స్ చేస్తాయి భూమికి. దాంతోపాటు మనకు కావాల్సిన ప్రొడ్యూస్ కూడా ఇస్తాయి. ఈ మనం ఈ అటవీ పద్ధతిలో మనం గ్రాడ్యువల్గా డివైడ్ చేసుకుంటూ మొక్కలు పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే విత్ ఇన్ సిక్స్ మంత్స్ ఏమేమి క్రాప్స్ వస్తాయి అవి పెట్టుకోవాలి. Six months to one year ఏమొస్తుందో అవి పెట్టుకోవాలి. మళ్ళీ one year to three years, three నుండి ఫైవ్ ఇలా పెట్టుకోవాల్సి ఉంటుంది. మనకు ఒకసారి వన్ ఇయర్ అయిపోయాక అన్ని మొక్కలు హైట్ పెరుగుతాయి కానీ నీడ పడుతుంది. అప్పుడు నీడ పడినప్పుడు ఫస్ట్ ఇయర్ సాగు చేసుకున్న మొక్కజొన్న కానీ బెండ కానీ పెసర కానీ పెంచుకోవడం సాధ్యం కాదు. అప్పుడు మనం ఏం చేస్తాం, అప్పుడు మైక్రో క్లైమేట్ సూక్ష్మ వాతావరణం ఏర్పడుతుంది కాబట్టి అప్పుడు నీటిలో పెరిగే పంటలు ఎగ్జాంపుల్ పసుపు కానీ అల్లం కానీ అవి పెట్టుకోవచ్చు సెకండ్ ఇయర్. థర్డ్ ఇయర్ ఇంకా ఎక్కువ సూక్ష్మ వాతావరణం పెరుగుతుంది కాబట్టి అప్పుడు మనం తమలపాకు కానీ లేదంటే స్ట్రాబెర్రీ కానీ, అంటే తక్కువ నీటిలో పండే పంటలు మనం కింద మన ఇంటి అవసరాలకు, ఒకవేళ మీరు ఎక్కువ మొత్తంలో సాగు చేసుకునే ఉద్దేశం ఉండి మీకు అనుభవం మంచి ధైర్యం వచ్చినప్పుడు అలాంటి పంటలు కూడా కింద సాగు చేసుకుంటూ పైన అటవీ ప్రాంతం మియావాకి అటవీ ప్రాంతం కూడా పెంచుకోవచ్చు.